Welcome to our channel. ప్రస్తుతం దువ్వాడ శ్రీను, దివ్వెల మాధురి ఇవి రెండు పేర్లు కూడా మళ్ళీ ఒకసారి తెరపైకి వైరల్గా మారుతున్నాయి. అయితే దానికి సంబంధించి సందర్భం ఏంటి, ఎటువంటి పరిస్థితుల మధ్యన వీళ్ళు మళ్ళీ ట్రోల్స్కి గురవుతున్నారు, అవన్నీ కూడా మనతో మాట్లాడడానికి హేమసుందర్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
దువ్వాడ శ్రీను, దివ్వెల మాధురి వైరల్ కాంబినేషన్ అండి. మొదటి నుంచి కూడా వాళ్ళు సంతోషంగా ఉన్నా మీడియాకు మాత్రం పండగే. ఈ నేపథ్యంలో ఇప్పుడు కొన్ని రోజులుగా కొన్ని గంటలు కొన్ని గంటల నుంచి ఈ రెండు పేర్లు వైరల్గా మారుతున్నాయి. ఏమైందంటే అసలు సందర్భం ఏంటి, లేకపోతే ఏమై ఉండొచ్చండి?
అంటే వైరల్గా మారటం అనేది కూడా మంచిదే కదా. అప్పుడప్పుడు వార్తల్లో నిలుస్తారు ఎవరైనా.
వాళ్ళు వైరల్ కాంబినేషన్ కదా.
పైగా కంటెంట్ లేక మనలాంటి ఛానల్స్కి మేత లేదు. మేత కోసం కూడా ఏదో ఒక టాపిక్ ఉండాలి. ఎవరో ఒకరు ఏదో టాపిక్ ఇస్తేనే కదా మనం మాట్లాడుకునేది. ఇది సమాచారం ఏంటంటే మాధురి గారి పుట్టినరోజు అట నిన్న. ఆ సందర్భంగా గురువారం నాడు, అదే నిన్న మొయినాబాద్ ఫామ్ హౌస్లో, పెండింటి ఫామ్ హౌస్ ఏదో అంటున్నారు, ఆ ఫామ్ హౌస్లో పార్టీ అరేంజ్ చేశారు వీళ్ళు. అక్కడ మద్యం బాటిల్, మద్యం హుక్కాలు గిక్కాలు అన్నీ ఉన్నాయని చెప్తున్నారు. పోలీసులు ఏమో పర్మిషన్ లేకుండా మీరు ఇవన్నీ ఎట్లా ఎలో చేస్తారు అనేది పోలీసుల ఇది. దాంతో అందరి మీద కేసులు నమోదు చేశారు. ఈ దువ్వాడ జంటతో పాటు ఇరవై తొమ్మిది మంది పట్టుబడ్డారని మొత్తం పది మద్యం బాటిల్ స్వాధీనం చేసుకున్నారు. ఇది ఇష్యూ. ఏమవుతుందంటే పుట్టినరోజు చక్కగా హ్యాపీగా మూడు పెళ్ళాలు హ్యాపీగా లేదా గోవా వెళ్ళిపోవచ్చు, చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేసి రావచ్చు.
ఏ గుడికో మీరు సరిపోయారు సార్, గుడికి అంటే మరి గోవా అంటున్నారు. ఆ కాంబినేషన్
అంటే ఆ రెండు గానే కదా, గాకారమే కదా.
ఓకే.
గుడిలో గా ఉంది, గోవాలో గా ఉంది. సరే మీరు అన్నట్టుగా మన గుడికే వెళ్ళ వెళ్తే బాగుండేది, సరిపోయేది. లేదా ఇంట్లో కూర్చొని మంచి బిర్యానీ చేసుకుని తిని ఎంజాయ్ చేసినా బాగుండేది. అట్లా కాకుండా అంత నలుగురికి పెడదామనే తాపత్రయంతో వాళ్ళు ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేసుకుని వైసీపీ పార్టీలో వాళ్ళకి ఏదో అప్పచెప్పారని అంటున్నారు. అది వైసీపీ వాళ్ళ లేకపోతే ఫ్రెండ్సా? వైసీపీ నుంచి బయటకు వచ్చిన తర్వాత మరి వాళ్ళకి ఎట్లా కనెక్షన్ ఉంటుందో తెలియదు కానీ, లేదా పాత ఫ్రెండ్స్ని వాళ్ళకి అప్పచెప్ సన్నిహితులు అప్పచెప్పి ఉంటారు.
సన్నిహితులు ఉంటారుగా.
ఇట్లా మేము పార్టీ అనుకుంటున్నాము, అరేంజ్ చేస్తున్నాము అని చెప్పుంటారు. బాగా అత్యంత సన్నిహితులు మాత్రం పిలిచి ఉంటారు. వచ్చేవాళ్ళు కూడా మనకి ఇలాంటి కేసులు వస్తాయని వాళ్ళకి తెలియదు.
హైదరాబాద్ అంటేనే వాళ్ళు మినిమం ఎక్స్పెక్టేషన్స్ వస్తాయి.
వీళ్ళు పలుకుబడి ఉన్నవాళ్ళే కదా, మనకేం అవ్వదని అనుకుంటారు. ఇప్పుడు కాబట్టి ఎవరైనా పిలిచారు కదా అని ఎగేసుకుంటే మన పార్టీకి వెళ్ళామనుకోండి, మనం కూడా బుక్ అయిపోతాం అనేది అర్థమవుతుంది. కాబట్టి ఎవరైనా పిలిచినా మన మంగ్లీ పార్టీ ఇచ్చింది, అప్పుడు బుక్ అయిపోయింది కదా, అది చాలా హడావుడి అయిపోయింది. అయ్యన్నా చూడాలిగా వీళ్ళు వీళ్ళు పార్టీలు పెట్టుకునే వాళ్ళు అవైనా చూసుకోవాలి కదా. ఇలాంటి పార్టీలు అరేంజ్ చేసుకుంటున్నప్పుడు మనం పర్మిషన్ తీసుకోవాలి.
సెలబ్రిటీ స్టేటస్ ఉన్న పర్సన్స్ ఎవరైనా కానీ ఎక్కడ పార్టీ పెట్టినా కానీ ఒక కన్ను అనేది పోలీసులు ఎప్పుడూ ఉంటుందండి. కానీ నిజంగా కూడా వాళ్ళు ఏర్పాటు చేసిందండి, లేకపోతే ఏమై ఉంటుందండి? వాళ్ళిద్దరూ ఉన్నారు కాబట్టి ఈ విషయం బయటకు వచ్చిందా, లేకపోతే పార్టీనా, బర్త్డే
అంటే అది పక్కన పెడితే అసలు మొయినాబాద్ చుట్టుపక్కల ఇన్ని ఫామ్ హౌస్లు ఎట్లా ఉన్నాయి? పోలీసులు కూడా ఓ రై రై మంటి కార్లు వస్తున్నాయి అనుకోండి, వాళ్ళు కుయ్యి కుయ్యమంటే వాళ్ళు వెళ్తారు, అది తెలిసిపోద్ది. ఆ సండే వీకెండ్ శనివారం ఆదివారం ఓ ఫామ్ హౌస్లో కార్లు వెళ్తున్నాయా
విఐపి స్టేటస్.
తెలిసిపోతుంది. కార్లు బట్టి, కారు రేంజ్ బట్టి మనకి గిట్టుబాటు అవుద్దా లేదా అంటే కేసులు అనే కోణంలో వాళ్ళు కూడా ఆలోచిస్తారు. కాబట్టి ఇట్లా వీకెండ్ పార్టీలు ఎక్కువ అవుతున్నాయి. మొయినాబాద్లో అసలు ఇన్ని ఫామ్ హౌస్లకి అసలు ఎవరు పర్మిషన్ ఇస్తున్నారు? ఎవరిని బతికించడానికి, వీళ్ళు బతకడానికా లేకపోతే బతికించడానికా ఈ ఫామ్ హౌస్లు? అసలు ఇప్పుడు నిఘా నేత్రం పెట్టాల్సిన అవసరం అయితే ఉంది. అసలు ఎన్ని ఫామ్ హౌస్లు ఉన్నాయి హైదరాబాద్ చుట్టుపక్కల, ఎన్ని ఫామ్ హౌస్లు ఉన్నాయి, ఎన్ని ఫామ్ హౌస్లు ఎన్ని రకాల పార్టీలు జరుగుతున్నాయి, ఏ ఏ తరహా పార్టీలు జరుగుతున్నాయి, ఇది ఒక పెద్ద డేటా తీసుకుంటే ఇది పెద్ద చరిత్ర అయ్యేలాగా ఉంది. పార్టీలు పెట్టుకునే వాళ్ళు సిటీలో పెట్టుకోవచ్చు కదా, ఫామ్ హౌస్లు ఎందుకు? ఒక పార్టీ పెట్టుకుంటే ఎంత ఖర్చు అవుతుంది? ఇలాంటి రకరకాల లెక్కలు అయితే వచ్చేస్తున్నాయండి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు వీళ్ళు మాధురి పార్టీ పిచ్చి చేసుకుందా మంగ్లీ చేసిందా అని పక్కన పెడితే, అక్కడ అసలు వాట్సాప్ గ్రూప్ వచ్చిన తర్వాత ఒక వర్గం, ఒక సామా ఒక ఈ స్టేటస్ని బట్టి కోటీశ్వర్లంతా ఒక ఈ భావజాలం ఉన్నవాడంతా ఒక WhatsApp group, cine groups లాగా ఒకరు ఇట్లా ఈ తరహా మధ్య తరగతి వాళ్ళు నా అవసరం నీకెంత, నీ అవసరం నాకెంత అనుకునే వాళ్ళు ఇంకో గ్రూపు.
Like syndicate groups,
అది రియల్ ఎస్టేట్ కావచ్చు, లేకపోతే కిట్టి పార్టీ కావచ్చు,
ఎవరు అవసరాలు తగ్గట్టు ఒక కమ్యూనిటీ ఏర్పడి
కమ్యూనిటీ ఏర్పడిపోతున్నారు. దాంట్లో ఒక వాట్సాప్ మెసేజ్ పెట్టుకుంటే టక్క టక్కడ డబ్బులు కట్టేస్తూ ఉంటారు, అది కూడా జరుగుతుంది. అట్లా కాకుండా పార్టీల పేరుతో వీళ్ళు ఇచ్చే ఉంటుంది. దానివల్ల ఏమవుతుంది మరి, ఒక దగ్గర న్యూసెన్స్ కింద మారుతుంది. పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు న్యూసెన్స్ కేసు పెడతారు. ఒక సౌండ్ బాక్స్లో పెట్టుకుని పాటలు వేస్తున్నారు, డ్యాన్సులు చేస్తున్నారు,
డిస్టర్బెన్స్ న్యూసెన్స్ కదండి మరి ఇంట్లో.
మరి అది చేస్తారు. మరి అలాంటప్పుడు దూరంగా వెళ్ళిపోదామంటే అక్కడ చేయదు. అంటే ఇక్కడ చేయకుండా అక్కడ చేయకుండా ఎలా బతకాలి చెప్పండి? ఇప్పుడు మాకు పార్టీ ఇచ్చుకోవాలి, ఎలా బతకమంటారు చెప్పండి మమ్మల్ని?
నన్ను అడిగితే నేనేం చెప్పాలి? ఇప్పుడు ఇంతకీ వాళ్ళు వెళ్ళింది బిజినెస్ పని మీద అంట కదండి. అయ్యో కరెక్ట్గా మాకు కూడా తెలియదు
అంటే ఏ బిజినెస్, చారీస్ బిజినెస్, వాళ్ళు ఏదో బిజినెస్ చేస్తూ ఉంటారు కదా, ఆ బిజినెస్ పని మీద వెళ్ళారనే అదే చెప్పేది.
వాళ్ళు ఏం చెప్పారు.
ఇప్పుడు పార్టీలన్నీ కూడా బిజినెస్ ఉంటుంది, పార్టీల వెనకాల కూడా బిజినెస్ లెక్కలు ఉంటాయి. ఒక పార్టీ ఇచ్చి అకేషన్ క్రియేట్ చేసుకుంటారు. ఇవాళ నా పుట్టినరోజు అని చెప్తాను, ఇంకొక రోజు ఇంకొకరు పుట్టినరోజు అని చెప్తాం. ఇప్పుడు నిన్న మాధురి గారి పుట్టినరోజు అయితే వచ్చే వీకెండ్లో దువ్వాడ శ్రీనివాస్ గారి పుట్టినరోజు అనే పేరుతో కూడా పార్టీలు పెట్టుకోవచ్చు. ఆ పార్టీకి వచ్చేవాళ్ళందరూ ఒక సర్కిల్లో ఉంటారు. అంటే రాజకీయపరమైన దీనికి ఉపయోగించుకోవచ్చు, వేదికగా ఉపయోగించుకోవచ్చు, వ్యాపారపరమైన ప్రయోజనాల కోసం కూడా పార్టీలు ఉపయోగించుకోవచ్చు. అంటే నేను చెప్పేది ఏంటంటే ఉదాహరణ వీళ్ళు అని కాదు, ఇంకా ఎవరైనా కానీ అది పక్కన పెడితే రేపు పార్టీలు అనేవి కూడా ఈ ముందు ఈ పార్టీల మీద కొద్దిగా నిఘా నేత్రం పెట్టాల్సిన అవసరం అయితే ఉంది. డ్రగ్స్ పార్టీలు, విచ్చలవిడితనం, ఇవి సమాజాన్ని కలుషితం చేస్తున్నాయనేది అందరికీ తెలిసిన సత్యమే.
హైదరాబాద్ లాంటి ప్లేసెస్లో భారీగా, ఎందుకంటే
ఇవాళ హైదరాబాద్ వచ్చిందండి, గ్లోబల్ ప్రపంచం అంతా ఒకటి అయిపోయింది, గ్లోబలైజేషన్ వచ్చింది. ఇవాళ హైదరాబాద్లో ఈ తరహా పార్టీ పెడితే రేపొద్దున విజయవాడ నగరంలో పార్టీలు పెట్టుకుంటే పార్టీ అక్కడి నుంచి మున్సిపాలిటీలకు వెళ్ళిపోతుంది. మున్సిపాలిటీలు పంచాయతీల్లో పార్టీలు అవుతున్నాయి. పంచాయతీలు ఏ సర్వే తోట సరుకు తోట సర్వే తోటల్లో సర్వే తోటల్లో పెట్టుకుంటున్నారు వాళ్ళు. గానా భజానా అంతా పెట్టుకుని తీసుకొచ్చి డ్యాన్సులు గిబ్బులు అవి పెట్టుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ ఈ స్థాయిలో ఉంది, అక్కడ ఆ స్థాయిలో, ఎవరు ఎవరి స్థాయిలో వాళ్ళు పెట్టుకుంటున్నారు. అంటే ఇది తప్ప ఒప్ప, దీని మీద చట్టపరంగా కూడా ఒక నిబంధనలు పెట్టుకుంటే ఇంతవరకు మీరు ఎవరైనా చేసుకోవచ్చు, దీంట్లో పోలీసులు ఇన్వాల్వ్ అవడానికి వీలేదని చెప్పండి.
ఇప్పుడు పోలీసులు ఇన్వాల్వ్ అవుతున్నాం కానీ పరువు పోతుందని జాగ్రత్తగా ఉంటారు కదా, కంపల్సరీగా ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం కూడా ఉంది. కనీసం జాగ్రత్తగా ఉంటారు. ఇప్పుడు ఆ ఇరవై తొమ్మిది మందిలో ఎవరెవరు ఉన్నారో ఆ ఫోటోలు తీసుకొస్తే మళ్ళీ వాళ్ళందరూ ముసుగులు వేసుకుని ఇలా ముందు నుంచుకుని పెట్టుకుని ఆ మధ్య రేవు పార్టీలో ఏం జరిగిందో చూసాం.
చాలా పెద్ద పెద్ద హీరోయిన్ స్టేటస్ ఉన్న హేమ గారు ఉన్నారు.
అదే శ్రీకాంత్ గారు నేను లేను, నాలాంటి పోలిక ఉన్న వ్యక్తి ఆయన చెప్పారు అంటే ఆయన లేరు నిజానికి చెప్పాలంటే. అదే చెప్పేది. ఇప్పుడు ఏమవుతుందంటే ఎవరికి వాళ్ళు మనిషిని పోలిన మనుషులు ఉంటారంటారు. ఆ తరహాలో ఏదో ఫోన్ మొబైల్ వచ్చేసింది వాళ్ళ ఆన్ చేసుకోవడం చక్కగా పెట్టేస్తున్నారు బయటకు వస్తుంటే. ఇప్పుడు ఇరవై తొమ్మిది మందిలో ఇప్పుడు ఇరవై తొమ్మిది మంది చెప్పారు, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళందరూ కేసు లేకుండా బయటకు వస్తారా ఏంటి తెలియదు. అసలు నాకు తెలిసి ఇది అంతా ఎంత కేసు అయినా పార్టీ అంత పెద్ద అంటే గ్యాదరింగే జరిగింది కానీ నిజంగా డ్రగ్స్ లేకపోతే హుక్కాలు ఎంతవరకు ఉన్నాయో తెలియదు కానీ మద్యం అనేది కేసు కింద ఎట్ అవుతుందని నా ఉద్దేశం.
బయటికి రావాలి, గ్యాదరింగ్ maybe out of time అయి ఉండొచ్చు కదండి.
ఇప్పుడు మద్యం party
ఇప్పుడు పన్నెండు దాటిన తర్వాత పట్టుకున్న అది అఫెన్సే కదా, ఎందుకంటే పర్మిషను లేక
చుట్టూ ప్రహరీ ఫామ్ హౌస్ అంటే చుట్టూ ప్రహరీ కూడా ఉంటుందండి, దాంట్లో ఏమైనా చేసుకుంటారు.
అంటే పర్సనల్ స్పేస్ అవుతుందంటారా మీరు?
ఇంట్లో చేసుకుంటే న్యూసెన్స్ కేసు అంటారు. ఫామ్ హౌస్కి వెళ్ళిపోతే అక్కడ బతికినవారు, మరి ఫారెస్ట్కి వెళ్ళిపోయామనుకోండి అప్పుడు
మనం బతకలేం,
అది. అందుకని ఆ బతికే స్వేచ్ఛ కావాలి కదా మనిషికి.
పైగా శీతాకాలం కదండి, కొంచెం ఏమన్నా ప్లాన్ చేసుకున్నారేమో. సో వాస్తవాలు ఏమైనా కానీ మొత్తానికి మనకి పోలీసుల ఇన్వెస్టిగేషన్లో అయితే నిజాలు బయటకు రావాలి.
అది.
సో చూద్దామండి ఏదనేది. సో thank you అండి, thank you so much, thank you viewers, bye.
Thank you అండి.